కూడా సంక్షోభంలో కూరుకుపోతా ఉంది. ఎన్నికలు వచ్చినప్పుడు పాలకులు అనేకమైనటువంటి హామీలు ఇస్తా ఉన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కూడా విస్మరించి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ భారతదేశంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా ఈ దేశంలో గంటకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. దీన్ని, ఈ వ్యవసాయ రంగాన్ని ఇప్పటికి కూడా 100కి 65% మంది ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యవసాయ రంగాన్ని రక్షించే దానికోసం ఇవాళ పాలకులు ఏ విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడటం. ముఖ్యంగా గత 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆనాడు ఎన్నికలకు ముందు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ వాళ్ళ ఆదాయం రెట్టింపు కాకపోగా ఉన్నటువంటి ఆదాయాన్ని కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి దేశంలో కనపడుతూ ఉంది. అదేవిధంగా ఇప్పటికే ప్రధానమైనటువంటి అన్ని రంగాన్ని కూడా కార్పొరేట్ కట్టబెట్టేటువంటి ఈ మోడీ ప్రభుత్వం కీలకమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ల పరం చేసేదానికోసం ఆనాడు 3 నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. ఆ 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమం తర్వాత రైతులు పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి ఫలితంగా నరేంద్ర మోడీ దిగొచ్చి ఆ 3 నల్ల చట్టాన్ని రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ మన దురదృష్టవశాత్తు ఆనాడు రద్దు చేసినటువంటి చట్టాన్ని ఇవాళ మళ్లీ దొడ్డిదారిన వేరే రూపంలో ఈ దేశంలో అమలు చేసేదానికోసం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ వ్యవసాయ మార్కెటింగ్ చట్టాన్ని ఇవాళ తీసుకొచ్చి మార్కెటింగ్ వ్యవస్థని మొత్తం కూడా కార్పొరేట్ల కట్టబెట్టే దానికోసం, ప్రైవేట్ కంపెనీలు కట్టబెట్టే దానికోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆనాడు రైతులు ఆందోళన చేసేటువంటి సందర్భంగా ఆనాడు రాత పూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. ఆనాడు రైతు సంఘాలు ప్రధానమైన డిమాండ్ ఏదైతుందో, కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం ఏదైతుందో ఆ చట్టాన్ని మేము తీసుకొస్తామని రాతపూర్వకంగా హామీ ఇచ్చారు. ఇప్పటికి సంవత్సరంన్నర కాలం అవుతా ఉంది. ఆ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని అమలు చేయమంటే ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకి ఇప్పటికే 14 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 సంవత్సరాల్లో వారికి రుణాలు మాఫీ చేశారు. కానీ మన రైతులు రుణమాఫీ చేయమంటే మాత్రం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. మరొక వైపు ఇవాళ ఈ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని ఇవాళ పార్లమెంట్ లో పెట్టి తక్షణం మీద అమలు చేయాలని అన్ని రైతాంగం పోరాటానికి సిద్ధమైంది. ఇవాళ ఢిల్లీ సరిహద్దుల్లో హర్యానాకు చెందినటువంటి రైతు నాయకుడు జగదీష్ సింగ్ దలే గారు ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. నిరాహార దీక్ష కూర్చుంటే కనీసం ఈ ప్రభుత్వం కనీసం స్పందన కూడా లేదు. మీరు ఇచ్చినటువంటి హామీ అమలు చేయమని ఒక రైతు నాయకుడు, 70 సంవత్సరాలు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల కోసం మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే రేపు ఫిబ్రవరి 14వ తారీఖున రైతు సంఘాలతో చర్చ జరుపుతూ తాత్కాలికంగా ఇవాళ అమర నిరాహార దీక్ష ఆఫ్ చేశారు. వైద్య సహాయంగా తీసుకుంటాడు. రేపు ఫిబ్రవరి 14వ తారీఖున రైతు సంఘాలతో చర్చలు జరిపి ఏదైతే ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో, ప్రధానంగా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం, సోమవారం కమిషన్ సిఫార్సులు అమలు చేయటం, రుణ విమోచన చట్టం, అదేవిధంగా విద్యుత్ ఏదైతే బిల్లు ఉందో ఆ ఉపసంహరణ బిల్లు దాన్ని.